Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ డిఏల విడుదల మరియు పిఆర్సీ కమిషన్ ఏర్పాటు గురించి గౌరవ సీఎం దృష్టికి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పిఆర్సీ కమిషన్ మరియు పెండింగ్ డిఏ బకాయిల గురించి గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి. ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నాం. గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారితోటి మన ఏపీ ఎన్జిఓ నాయకులైతే చర్చిస్తున్న విషయం, పిఆర్సీ కమిటీ, పెండింగ్ డిఏల విడుదల, బకాయిల చెల్లింపు తదితర అంశాలపై నిర్ణయం తీసుకోవాల్సిందిగా మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి ఏపీ ఎన్జిఓ నాయకుల వినతి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ, పూజ సమర్థత మరియు కోఆపరేటివ్ శాఖ మంత్రి శ్రీ అచ్చెన్నాయుడు గారిని నూతనంగా పదవీ బాధ్యతలు స్వీకరించిన ఏపీ ఎన్జీజీఓ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ విద్యాసాగర్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి శ్రీ డివి రమణ గారు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా పిఆర్సీ కమిటీ మరియు పెండింగ్ డిఏల విడుదలపై ఉద్యోగ పెన్షనర్లలో ఉన్న అసంతృప్తిని మరియు ఉద్యోగుల మనోభావాలను మంత్రి గారి దృష్టికి తీసుకుని వచ్చారు. వీటితో పాటుగా ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి వివిధ రకాల పెండింగ్ బకాయిలు మరియు ఉద్యోగులకు సంబంధించిన అనేక విషయాలపై కూడా చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వంలో సీనియర్ మంత్రి అయిన అచ్చెన్నాయుడు గారు ఈ విషయాలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని కోరారు. శ్రీ అచ్చెన్నాయుడు గారు నూతనంగా ఎన్నికైన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు అభినందనలు తెలిపి, ఆర్థిక ఇబ్బందుల వలన కొంత జాప్యం జరుగుతున్నప్పటికీ తప్పనిసరిగా ఉద్యోగులకు సంబంధించిన అనేక అంశాలను, పెండింగ్ విషయాలను పట్ల ఏపీ ప్రభుత్వం సానుకూలంగా ఉంటామని, ఈ విషయాలన్నింటినీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకొని వెళ్తామని ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు గారు ఏపీఎన్జిఓ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకి తెలియజేయడం జరిగింది. Okay friends, thank you, thank you for watching.